ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ ఈ సమయమున మన రక్షకుడైన యేసు నామమున వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటలు మనం విందాం, మన ఆత్మీయ జీవితాలను బలపరుచుకుందాం. నేటి ధ్యానం నిమిత్తమై సిద్ధపరచబడినటువంటి వాక్యము అపోస్తుల కార్యముల గ్రంథము 16వ అధ్యాయము 13వ వచనము మరియు 14వ వచన భాగాన్ని మనం చదువుకుందాం. విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగుననుకొని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాటలాడుచుంటిమి. అప్పుడు లూదియాయను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచూ ఉండెను. ఆమె ఊదారంగు పొడు అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభు ఆమె హృదయమును తెరచెను గనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను. దేవుని బిడలారా, కొద్ది నిమిషాలు చాలా క్లుప్త సందేశాన్ని మనం విందాం. చిన్న ప్రార్థనతో చదవబడినటువంటి వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నాన్న మీకు వందనాలు. చదవబడినటువంటి వాక్యము మాకు అర్థమయ్యే రీతిగా మీరే బోధించాలని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, అపోస్తుడైన పౌలు తన రెండవ మిషనరీ ప్రయాణంలో ప్రభు యొక్క సువార్త పరిచర్య నిమిత్తమై తాను యూరప్ ఖండానికి వెళ్ళాడు. యూరప్ ఖండములో ఆయన అనేక సంఘాలను స్థాపించాడు. అయితే ఆ యూరప్ ఖండములో ఫిలిప్పీ పట్టణానికి వెళ్ళాడు. ఆ సమయంలో అపోస్తుడైన పౌలు యూరప్ ఖండములో ఉన్న ఫిలిప్పీ నగరానికి వెళ్ళాడు. ఫిలిప్పీ నగరానికి వెళ్ళి అక్కడ రోమియుల ప్రవాస స్థానము ఉంటే అక్కడికి వెళ్ళాడు. అక్కడ ఎంక్వైరీ చేశాడు, ఇక్కడ ఎక్కడైనా యూదులుగా ఉన్నటువంటి వారు ఉన్నారా అని ఎంక్వైరీ చేశాడు. యూదులు ఎక్కడ ఉంటే పాత నిబంధన గ్రంథం ప్రకారము ప్రతి శనివారపు దినాన యూదులు ఎక్కడ ఉన్నా తప్పకుండా వారు దేవుని ఆరాధిస్తారు, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తారు. అది వారికి ఉన్నటువంటి అలవాటు. ఆ అలవాటు ప్రకారము యూదులుగా ఉన్నటువంటి వారు ప్రపంచ దేశాలలో ఎక్కడున్నా శనివారము వారికి ఆరాధన దినము కనుక ప్రభువును ధర్మశాస్త్రాన్ని ధ్యానిస్తారు ధర్మశాస్త్రం ప్రకారం. మరి అపోస్తులైన పౌలు ఆ ప్రాంతానికి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ ఎంక్వైరీ చేశాడు, ఇక్కడ ఎక్కడైనా ప్రార్థన జరుగుతూ ఉందా అని.
గెంగైట్స్ అనేటువంటి నదీ తీరమున కొంతమంది స్త్రీలుగా కూడుకొని అక్కడ ప్రార్థన చేస్తారు అని పౌలు గారికి చెప్పారు. ఆ సమయంలో పౌలు గారు అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి వారికి ప్రభువును గురించి బోధించాడు. వివరంగా, వివరణాత్మకంగా బోధించగా ఆ స్త్రీలు చాలామంది అక్కడ కూర్చొని ఉన్నారు. ఆ స్త్రీల్లో ఒక స్త్రీ హృదయం తెరవబడింది. ఆమె పేరు లూదియ. ప్రభు మాటలను తెలియచేస్తూ ఉండగా ప్రభు ఆమె హృదయమును తెరచాడని అక్కడ మనం చూస్తాం. ఆమె వాక్యాన్ని వింటూ ఉండగా ప్రభువు ఆమె హృదయాన్ని తెరచాడంట. నా ప్రియ సహోదరి సహోదరులరా, ఈరోజు మన హృదయాలు తెరవబడాలి అంటే మొదటిగా దేవుని మాటల యందు మనము లక్ష్యం ఉంచాలి. దేవుని మాటలను మనము వినాలి. ఆ వింటే వినుట వలన విశ్వాసము కలుగును. వినుట క్రీస్తును గుర్చిన మాటను బట్టి ఆ విశ్వాసము కలుగునని దైవ గ్రంథం మనకు సెలవిస్తుంది. కనుక ఆ రోజు లూదియ హృదయం తెరవబడింది. ఆమె కుటుంబం అంతా కూడా రక్షింపబడింది. ప్రభు అయిన యేసుక్రీస్తును స్వరక్షకునిగా అంగీకరించారు. వారి కుటుంబం అంతా రక్షింపబడింది. ఈ నా మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, what about your family? నీ కుటుంబాన్ని రక్షణ మార్గంలోనికి నడిపించావా? అలా లేనట్లయితే నేడే అనుకూల సమయము, నేడే రక్షణ దినం. రేపేమి సంభవించునో మనకు తెలియదు. కనుక ప్రభువు రాకడ దినాలు ఆసన్నమై ఉన్నాయి. కాబట్టి మనము దేవుని వాక్యాన్ని విందాం. తద్వారా మన కుటుంబాన్ని రక్షణ మార్గంలోనికి నడిపించుకుందాం. ప్రభువు రాకడ దినాలు చాలా సమీపంగా ఉన్నాయి. కనుక జాగ్రత్తగా ఆత్మీయ యాత్రలో ముందుకు సాగుదాం. అట్టి కృప పరిశుద్ధాత్మదేవుడు మనకు అనుగ్రహించి చెప్పబడిన ఈ మాటలు మనందరి హృదయములో ఫలింపచేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి నాన్న, మీకు వందనాలు. ఈ సమయంలో మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలు. అయ్యా, ఈ మాటలు ఎందరైతే విన్నారో వారందరినీ దీవించండి, ఆశీర్వదించాలని యేసు నామములో వేడుచున్నాము తండ్రి. ఆమేన్.